యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కొద్ది నిమిషాలు మనం దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దామండి. బైబిల్లో నుంచి యిర్మీయా గ్రంథం ముప్పైవ అధ్యాయం, యిర్మీయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనము చదువుకుందాం. పదిహేడవ వచనం,
వారు ఎవరును లక్ష్య పెట్టరని పెట్టని
వారు ఎవరునూ లక్ష్య పెట్టని సియోననియు
వెలివేయబడినదియు నీకు పేరు పెట్టుచున్నారు.
వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే
అయితే నేను నీకు ఆరోగ్యమును కలగజేసెదను,
నేను నీకు ఆరోగ్యము కలుగు చేసేదను, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు.
నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు.
దేవునికి స్తోత్రం చెప్దామా అండి?
హల్లెలూయా.
హల్లెలూయా. ఈ రోజున ఒక వాక్యాన్ని మనము ధ్యానం చేద్దామండి. ఆ వాక్యాన్ని నేను పలుకుతాను, అందరము అందరూ పలకండి. నేను చెప్పిన మాటను అందరూ పలకండి. నీ గాయములను మాన్పెదను, నీ గాయములను మాన్పెదను.
నీ గాయములను మాన్పెదను, నీ గాయములను మాన్పెదను.
చాలండి. ఈ రోజున మనము ఈ గాయాలను గురించి మనం ఈ రోజున మాట్లాడుకుందాం. సాధారణంగా మనిషికి గాయాలు ఎక్కువగా దేనికి అవుతూ ఉంటాయి అని అంటే శరీరానికి గాయాలు అవుతూ ఉంటాయి. అలాగే ఇంకో రకంగా కూడా గాయాలు అవుతూ ఉంటాయి, అది హృదయానికి గాయాలు అవుతూ ఉంటాయి. గాయం అంతే కదా, కొంతమంది అంటారు మనసుకు గాయం తగిలింది అని అంటూ ఉంటారు. ఇలాగ కొన్ని గాయాలు అవుతూ ఉంటాయి. అయితే గాయాలు అసలు మనిషి మనిషికి ఎందుకు వస్తాయి? శరీరానికి కానీ మనసుకు కానీ ఏదో ఒక కారణం వలన గాయాలు అవుతూ ఉంటాయి. కొన్ని గాయాలైతే తొందరగా మానుతాయి, కొన్ని గాయాలైతే తొందరగా మానవు. ఉదాహరణకి షుగర్ పేషెంట్ అనుకోండి, వాళ్ళకి ఏదన్నా కాలికి దెబ్బ కానీ ఏదన్నా తగిలితే అది తొందరగా మాందు, ఆ గాయం తొందరగా మాందు. ఒక్కొక్కసారి కాలు తీసేస్తారు, ఒక్కొక్కసారి చెయ్యి తీసేస్తారు. ఎందుకనంటే ఆ గాయం ఇంకా మాందని డాక్టరే చెప్తూ ఉంటాడు. అంటే మానే గాయాలు ఉంటాయి తొందరగా, కొన్ని గాయాలు తొందరగా మానవు. అలాగే హృదయానికి సంబంధించిన కూడా కొన్ని గాయాలు మానొచ్చు. అలాగే కొన్ని గాయాలు కొన్ని సంవత్సరాల నుంచి కూడా వస్తున్నటువంటి గాయాలు చాలా అనేటివి మనము చూస్తూ ఉంటాం. వాస్తవానికి మనిషికి శరీరానికి ఎందుకు గాయాలు తగులుతున్నాయి అని అంటే బైబిల్లో ఒక మాట ఉంటుందండి. సామెతల గ్రంథము ఏడవ అధ్యాయములో ఒక మాట ఉంటుంది. సామెతల గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుండి చదువుతున్నాను చూడండి. జార స్త్రీ మార్గముల తట్టు నీ మనస్సు తొలగనీయకము, దారి తప్పి అది నడుచు త్రోవలోనికి పోకము, అది గాయపరచి పడద్రోసిన వారు అనేకులు, అది చంపిన వారు లెక్కలేనంత మంది. ఇక్కడ జ్ఞాని అయిన సొలొమోను ఈ సామెతలు రాస్తూ యవనస్తులకి రాస్తున్నాడులేండి, ఇది అందరికీ వర్తిస్తుంది. చాలామంది దేని వలన గాయపరచబడుతున్నారు అని అంటే పాపము వలన గాయపరచబడుతూ ఉన్నారు. ఉదాహరణకి కొన్ని చాలా చెడు అలవాట్లు, చాలా దురలవాట్లు మనల్ని మనుషుల్ని గాయపరుస్తూ ఉన్నాయి. ఉదాహరణకి కొంతమంది కిల్లీలు నములుతూ ఉంటారు, పాంపరాగులు నములుతూ ఉంటారు. వాళ్ళకి ఏం క్యాన్సర్ వస్తుంది? నోటి క్యాన్సర్ వస్తుంది. అంటే వాళ్ళ పళ్ళు గాయపరచబడుతున్నాయి. కొంతమంది చాలామంది సిగరెట్లు తాగుతూ ఉంటారు, దానివల్ల ఏం గాయపరచబడతా ఉంటుంది? ఊపిరితిత్తులు పాడైపోతాయి, ఊపిరితిత్తులు గాయపరచబడతా ఉంటాయి. చాలామంది మందుకు బానిస అయిపోయారు, మద్యానికి బానిస అయిపోయారు. అలాగ సారా తాగటం తాగటం వలన ఏం గాయపరచబడుతుంది అని అంటే లివర్ గాయపరచబడతా ఉంది, లియర్ లివర్ అనేది గాయపరచబడతా ఉంది. ప్రియులరా, మనం తాగుబోతుల్ని మనం గమనించినప్పుడు వాళ్ళు కనుక ఫైనల్ స్టేజ్లోకి వెళ్ళారు అని అంటే వాళ్ళు ఒక్కసారి బ్లడ్ కక్కితే అది వచ్చి తలుపు గుమ్మం దగ్గర పడుతుంది. ఎందుకంటే లోపల తాగి తాగి లివర్ పగిలిపోయింది అంటారు డాక్టర్లు అందరూ కూడా. ఎందుకంటే ఆ లివర్ అంత గాయపరచబడినట్లుగా వాళ్ళు తాగుతూ ఉంటారు. ఊపిరితిత్తులు పాడైపోయేటట్లుగా దానిని తాగుతూ ఉంటారు. ప్రియులరా, అంటే మన శరీరం ఎందుకు గాయపరచబడతా ఉంది అని అంటే కొన్ని దురలవాట్ల వల్ల శరీరం అనేది గాయపరచబడతా ఉంది. ఈ ఈ విధంగా మనము మనిషి తాను చేసే పాపం వలన మానవుడు గాయపరచబడతా ఉన్నాడని ఇక్కడ సొలొమోను తెలియజేస్తా ఉన్నాడు. ఇక్కడ రాస్తూ మాట ఏమంటాడనంటే చాలామంది దేని వలన గాయపరచబడుతున్నారంటే పరస్త్రీ వలన గాయపరచబడతా ఉన్నారు. స్త్రీలకైతే పరపురుషుడి వలన గాయపరచబడతా ఉన్నారు. ఈరోజు నా చాలా కుటుంబాలలో చాలా కాపురాలు పాడైపోవటానికి గల కారణం, చాలా కాపురాలు గాయపరచబడ్డ గల కారణం ఏంటంటే అక్రమ సంబంధాలు. హృదయాలని, ఆ కుటుంబాలని పాడు చేస్తున్నాయి, కుటుంబాలని గాయపరుస్తున్నాయి, కుటుంబాలను గాయపరుస్తున్నాయి. కూర్చోన్నా, కుటుంబాలని గాయపరుస్తున్నాయి. నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడండి, గవర్నమెంట్ జాబ్ చేసే ఆయన, గవర్నమెంట్ ఉద్యోగస్తుడు. ఆయనకి ముగ్గురు పిల్లలు ఉన్నారు. అయితే ఆయన సంపాదించేటువంటి డబ్బులన్నీ ఏం చేసేవాడు అని అంటే వేరే ఒక స్త్రీ మోహంలో పడిపోయి అన్నీ ఆమెకు పెడతా ఉండేవాడు. వీళ్ళకి మాత్రం పచ్చడన్నం పెట్టేవాళ్ళు, ఆమెకు మాత్రం, ఆమె పిల్లలకు మాత్రం మాంసం పెట్టేవాడు, జాయింట్లు తెచ్చి పెట్టేవాడు. అయితే ఆయన ఉద్యోగం చేశాడు, బాగా రిటైర్మెంట్ అయ్యారు. ఆ డబ్బులను కూడా ఎవరితో అయితే అక్రమ సంబంధం పెట్టుకున్నాడో వాళ్ళ కుటుంబం తినేసింది. అంత డబ్బులన్నీ అయిపోయిన తర్వాత, ఈయన వయసు కూడా అయిపోయిన తర్వాత, ఈయన ముసలోడు అయిపోయిన తర్వాత ఆమనింది, ఆ పరస్త్రీ అనింది, ఇక నా ఇంటికి నువ్వు రావద్దు, నువ్వు నా ఇంటికి వచ్చావంటే నీ మీద కేసు పెడతాననింది. ఆ రోజు నుంచి ఇంటికి రావడం మానేశాడు. చివరికి పిల్లల జీవితాలు పాడైపోయాయి, భార్య చనిపోయింది. చనిపోయేటప్పుడు ఆయన చాలా దీనస్థితిలో చనిపోయాడు. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్న దారిలోనే ప్రైవేట్ హాస్పిటల్ చూపించడానికి డబ్బులు లేక గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నటువంటి దారిలోనే ఆయన చనిపోయాడు. bible ఒక మాట రాయబడి ఉంటుందండి, వేశ్య సాంగత్యం చేసేవానికి రొట్టె తునక మాత్రమే మిగిలి ఉండును అని. అంటే జీవితాలు గాయపరచబడతా ఉన్నాయి. స్త్రీలైనా పురుషులైనా ఇటువంటి పాపం మనిషిని ఏం చేస్తుంది అని అంటే గాయపరుస్తుంది, గాయపరుస్తుంది. కాబట్టి మనిషి మొదటిగా తను పాపం వలన గాయపరచబడుతూ ఉన్నారు. ఇది శరీరానికి చాలా గాయాలు తగులుతున్నట్లుగా మనము చూస్తున్నాం. ఆ తర్వాత నేను చెప్పాను హృదయానికి తగిలే గాయాలని. అవి ఎక్కడ రాయబడ్డాయి అని అంటే బైబిల్లో జెకర్యా గ్రంథం అని ఒక పుస్తకం ఉంటుంది. అందులో పదమూడవ అధ్యాయం, జెకర్యా గ్రంథము పదమూడవ అధ్యాయము ఆరో వచ్చిన భాగంలో ఆరో వచ్చిన భాగంలో మత్తయి సువార్తకు ముందు ఉంటుందండి.
నీ చేతులకు గాయములేమని
జెకర్యా పదమూడు ఆరు, నీ చేతులకు గాయములేమని వారు వారు అడుగగా వాడు
వారు అడగగా వాడు ఇవి నన్ను ప్రేమించిన వాని ఇంట
ఇవి నన్ను ప్రేమించిన వారి ఇంట నేనుండగా నాకు కలిగిన గాయములని చెప్పును.
నేనుండగా నాకు కలిగిన గాయములని చెప్పాను చెప్పాను.
చాలండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎట్లాంటి గాయాలు తగిలాయి అని అంటే ఒకడన్నాడు ఒకడున్నాడంటే ఇక్కడ వాడు ఎలా ఉన్నాడు అని అంటే వాడి శరీరం అంతా గాయపరచబడింది, రోడ్డు మీద తిరుగుతున్నాడు. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ ప్రజలందరూ కూడా ఈ వ్యక్తి దగ్గరకు వచ్చి, అయ్యా బాబు నీకు ఏంటి, నీ ఒళ్ళంతా గాయాలు ఉన్నాయి, నీ గాయాలకి కారణం ఏంటి అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి, ఆ గాయపరచబడిన వ్యక్తి ఇలా చెప్తున్నాడు, అయ్యా ఈ గాయాలు ఎట్లా తగిలాయి అని అంటే నేను కొంతమందిని ప్రేమించాను, అంటే కొంతమందిని అభిమానించాను, కొంతమంది గౌరవించాను. ఇది నేను ప్రేమించిన ఆ వారి ఇంటికి నేను వెళ్ళాను. నేను ప్రేమించిన నా స్నేహితుల ఇంటికి, నా బంధువుల ఇంటికి, నా రక్త సంబంధుల ఇంటికి, నేను ఎంతగానో ఆప్యాయంగా చూసుకున్న వారి ఇంటికి నేను వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో నాకు తగిలిన గాయాలు అని అన్నాడు. ఆ నేను ప్రేమించిన వారే నాకు చేసినటువంటి గాయాలు అని ఆయన చెప్తున్నాడు. ఇదే గాయము అని అంటే గుండెకు తగిలిన గాయం, హృదయానికి తగిలిన గాయం గాయం. కొంతమందిని మనం గమనిస్తున్నప్పుడు ఎవరో ఏదో అంటే అదంత గాయం అవ్వదు, కానీ మనం ఎవరినైతే చూస్తామో, మనం ఎవరినైతే పోషిస్తున్నామో, మనం ఎవరినైతే సహాయం చేస్తున్నామో, మనం ఎవరినైతే అభిమానిస్తున్నామో వాళ్ళు మనల్ని ఒక మాట అన్నప్పుడు ఇంత చేశాను ఈ మాటతో అన్నాడని మన హృదయం ఏమవుతుంది, గాయపరచబడతా ఉంటుంది. ఇది ఆ వ్యక్తి అంటున్నాడు, ఇది ఈ గాయాలు నాకు ఎక్కడ తగిలాయి అని అంటే నేను ప్రేమించిన వారి ఇంట నాకు తగిలిన గాయాలు. ఈ గాయాలు ఎలా ఉంటాయి అని అంటే పిల్లలు తల్లిదండ్రులకు చేసే గాయాలు ఈ గాయాలు, భార్య భర్తకు చేసే గాయాలు ఈ గాయాలు, భర్త భార్యకు చేసే గాయాలు ఈ గాయాలు, ప్రియులరా కన్నవారే కట్టుకున్నవారే చేసే గాయాలు ఈ గాయాలు, రక్త సంబంధికులు చేసేటువంటి గాయాలు ఈ గాయాలు, అవి గుండెకు తగిలిన గాయాలు గాయాలు ఆ చెప్పుకోలేని గాయాలు. మా అమ్మగారు అనుభవాలు ఎన్నో ఉన్నట్టున్నాయి గాయాల మీద.
గాయాలు మనసులో మనసులో ఉండేటువంటి గాయాలు, ఇట్లాంటి గాయాలన్నీ కూడా మీకు ఇంతకుముందు చెప్పాను, మరలా నేను జ్ఞాపకం చేస్తాను. ఒకసారి ఇద్దరు తల్లిదండ్రులు వృద్ధులు ఇంట్లో వాళ్ళ కొడుకు కోడలు గొడవ ఆడుకుంటున్నారంటండి. అయితే బాగా గొడవ పడుతున్న పరిస్థితులలో ఆ కొడుకు ఏం చేశాడనంటే తల్లిదండ్రులని, అమ్మ నాన్న మీరు ఒక నాలుగు రోజులు వ్యవహార యాత్రకు వెళ్ళేసి రండి, కాశీకి నేను మిమ్మల్ని పంపిస్తాను, కాశీకి వెళ్ళేసి రండి అని చెప్పేసి వాళ్ళని రెడీ చేసి సూట్ కేసులో బట్టలని సదిరేసేసి రైల్వే స్టేషన్లో టికెట్ కొనుక్కొని వాళ్ళకి టికెట్లు కొనిచ్చి తీసిచ్చి వాళ్ళ చేతిలో కొంత డబ్బులు పెట్టి ట్రైన్ ఎక్కించి వెళ్ళిపోయాడు. ట్రైన్లో కూర్చున్న వీళ్ళు ఆ కొడుకు పెట్టినటువంటి క్యారేజ్ బాక్స్ని ఓపెన్ చేయంగానే అందులో ఒక చీటీ కనపడింది. ఆ చీటీలో ఇలా రాసింది, ఏమని రాసింది అని అంటే, కొడుకు కన్న కొడుకు రాశాడు తల్లిదండ్రులకి. ఏమని రాశాడు అని అంటే, అమ్మా నాన్న మీరు వెళ్ళండి, దయచేసి మరలా తిరిగి నా ఇంటికి రావకండి అని రాశాడు.
మంచి మాట అన్నాడు. కొడుకంటే అట్లా ఉండాలి.
దయచేసి ఈ కొడుకు పోషించే కొడుకు కాదు, గాయాలు చేసే కొడుకు. అయితే వాళ్ళు వెళ్ళారు కాశీకి, కాశీలోనే మునిగిపోయారు, తిరిగి రాలేదు. అంటే ఆ టైంలో ఆ మాటకి వారి హృదయాలు ఏమయ్యాయి అని అంటే గాయపరచబడ్డాయి, గాయపరచబడ్డాయి. ఒక పిల్లలు తల్లిదండ్రులకి ఏం చేస్తున్నారు అని అంటే గాయాలు చేస్తున్నారు. కాబట్టి భార్యాభర్తల మధ్యలో కూడా గొడవలైనప్పుడు కోప్పడండి కానీ, లేదా ఒక మాట అనండి కానీ, హృదయానికి ఏం చేయకూడదు, గాయాలు చేయకూడదు. భార్య అనరాని మాట భర్తను అనకూడదు, భర్త కూడా భార్యని అనరాని మాట అనకూడదు. ఎందుకంటే అది గాయమైతే ఆ గాయాలు మానవు అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇది హృదయానికి తగిలేటువంటి గాయం. అయితే మన మూలవాక్యం మనం ఏం చదువుకున్నాము అని అంటే, నే నీ గాయములను మాన్పెదను, మాన్పెదను. ప్రియులారా, అట్లాంటి గాయాలు మనకు అయ్యాయా? మన భవిష్య మన గతంలో మన బంధువులే మనల్ని గాయపరిచారా? మన పిల్లలే మనల్ని గాయపరిచారా? మన రక్త సంబంధికులే మనల్ని గాయపరిచారా? లేదా నీ శరీరానికే గాయమైందా? నీ ఆత్మకు గాయమైందా? నీ గుండెకు గాయమైందా? అయితే యేసు ప్రభువారు చెప్తున్న మాట ఏంటంటే, నేను నీ గాయములను మాన్పెదను. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. గాయాలు మానాలి అని అంటే కొన్ని విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను, జాగ్రత్తగా గమనించండి. అయితే యేసు ప్రభువారు ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నేను నీ గాయములను మాన్పెదను అనే మాట చెప్తున్నాడు. అయితే గాయాలు ఎలా ఆయన మానుతాడో కొన్ని విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. బైబిల్లో యేసు ప్రభువారు గాయాలు ఎలా ఎలా మాన్పొచ్చో ఆయన ఒక ఉపమానం ద్వారా యేసు ప్రభువారు చెప్పారు. ఆ ఉపమానం ఏంటో నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యేసు ప్రభు ఒక ఉపమానాన్ని ఆయన చెప్తాడు. ఆయన ఏం చెప్తాడు అని అంటే, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణానికి దిగి వెళ్తా ఉన్నాడంట. యెరూషలేము నుండి యెరికో అనే పట్టణానికి దిగి వెళ్తూ ఉన్నాడంట. దిగి వెళ్ళటం అంటే అర్థం ఏంటంటే, యెరూషలేము అనే పట్టణము కొండ మీద, ఒక కొండ మీద కట్టబడిన పట్టణం. మనం కొన్ని పట్టణాలను మనం చూస్తాం కదా, గుణదలను చూసినా కొండ మీద ఇల్లులు ఉంటాయి, క్రీస్తురాజుపురం చూసినా కొండ మీద ఇల్లులు ఉంటాయి. ఇలాగ కొండ మీద కొన్ని ఇల్లులు కట్టబడతా ఉంటాయి. అలాగే కొంచెం లోతట్టు ప్రాంతంలో కొన్ని పట్టణాలు లోయలలో ఉంటాయి. మా సింగనగర్ లోతట్టు ఉన్న ప్రాంతమే. కొండ మీద ఉండే ఇల్లులన్నీ చాలా సేఫ్గా ఉంటాయి. మొన్న వరదలు వచ్చినప్పుడు మా ఇల్లు మునిగిపోయింది. మా అత్త మా అత్తగారి ఇల్లు మాత్రం చాలా క్షేమంగా ఉంది. ఎందుకంటే మా ఇల్లు లోతులో ఉంది, మా అత్తగారి ఇల్లు కొండ మీద ఉందన్నమాట. ఆ కొండ మీద ఉన్న చాలా బాగుంటాయి, లోతులోకి వస్తే మునిగిపోవటమే. అలాగే ఈ వ్యక్తి ఏం చేశాడంటే, కొండ మీద ఇల్లు కట్టబడిన ఇంట్లో ఉండొచ్చు కదా, అలా ఉండకుండా దిగి వెళ్ళిపోయాడు, లోతులోకి దిగి వెళ్ళిపోయాడు. లోతులో ఏముంది అని అంటే యెరికో పట్టణం అనేది ఉంది. ఈ యెరికో పట్టణాన్ని ఆ దేవుడు ఏం చేశాడు అని అంటే శపించాడు. అంటే ఈ యెరికో పట్టణాన్ని దేవుడు ఆ, దేవుడు ఇష్టపడలేదు. అది దేవుడు ఇష్టం లేని పట్టణానికి ఈ వ్యక్తి దిగి వెళ్తున్నాడు. అలా దిగి వెళ్తూ ఉన్నప్పుడు ఆ ఆ దారిలో ఏం జరిగింది అని అంటే, యెరికో పట్టణం దగ్గర ఏం జరిగింది అంటే కొంతమంది దొంగలు ఉన్నారంట. ఎవరున్నారు? దొంగలు. ఈ దొంగలు ఏం చేశారనంటే ఆ వ్యక్తిని ఏం చేశారనంటే కొట్టి అతనికి గాయం గాయాలు చేసి అతనికి గాయాలు చేసి అతని బట్టలను దోచుకున్నారు. బట్టలని దోచుకున్నట్లుగా మనము చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రయాణం చేయాలి. ఒంటరిగా అర్ధరాత్రులు వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా, ఎందుకంటే రాత్రులు ఎక్కువగా దొంగలు ఉంటారు. ఈ మధ్య కాలంలో కూడా ఉన్నారు. నేను మొన్ననే నిన్ననే ఆల్ నైట్ ప్రేయర్కి వెళ్తే భార్య భర్తలు ఇద్దరు కాళ్ళకి చేతులకి దెబ్బలు తగిలినాయి, గాయపరచబడి చర్చికి వచ్చారు. ఏంటండి మీకు గాయాలయ్యాయని అడిగితే, వాళ్ళు వచ్చే దారిలో ఒకడు ఎవడో తాగొచ్చి యాక్సిడెంట్ చేశాడంట. బండి మీద భార్య భర్తలు ఇద్దరు పడిపోయారు. పడిపోతే వాళ్ళకి గాయాలయ్యాయి. అయితే అక్కడ ఒక ఇద్దరు దొంగలు ఉన్నారంట. ఆ దొంగలు ఏం చేశారంటే వీళ్ళ చేతిలో ఉన్నటువంటి బ్యాగ్ని ఎత్తుకెళ్ళిపోయారంట. ఎత్తుకెళ్ళిపోయారు. ఎత్తుకెళ్ళిపోతున్న తర్వాత వాళ్ళని అడిగాను, ఎంతకు మీరేం బాధపడమాకండి, బ్యాగ్లో బ్యాగ్లో బ్యాగ్ సంగతి ఆలోచించడమాకండి అని అంటే వాళ్ళు చెప్పారు, బ్యాగ్లో ఏం లేవన్న, అది ఖాళీ బ్యాగ్ అని అన్నారు. అందుకు దేవునికి స్తోత్రం చెప్పాడు. అది వాళ్ళు వెళ్ళేటప్పుడు నిండా ఇంటికి తీసుకెళ్లారంట. ఆ బ్యాగ్ వేరే వాళ్ళది ఇద్దామని చర్చి దగ్గరే వాళ్ళ ఇల్లు, ఆ ఖాళీ బ్యాగ్ ఇద్దామని వచ్చారు. అప్పుడు నేనన్నాను, మీరు వెళ్ళేటప్పుడు పడలేదు, వచ్చేటప్పుడు పడ్డారు, అందుకు దేవునికి స్తోత్రం అని చెప్పా. వెళ్ళేటప్పుడు అయితే బట్టలు నిండా ఏమున్నాయి, బ్యాగ్ ఉంటాయి, డబ్బులు ఉంటాయి, అవన్నీ అవన్నీ ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఖాళీ బ్యాగ్తో వచ్చినప్పుడు వాళ్ళు పడ్డారు, అప్పుడు గాయాలు అయ్యాయి. అలాగే ఈ వ్యక్తిని కొంతమంది ఏం చేశారంటే కొట్టి దొంగలు పొంచి ఇతన్ని బట్టలు దోచుకున్నారంట. ఏం దోచుకున్నారు?
బట్టలు దోచుకున్నారు. నాకు ఒక డౌట్ వచ్చింది, అదేంటంటే ఏ దొంగన్న దోచుకునేటప్పుడు ఉంగరాలు దోచుకుంటాడు, చైన్ దోచుకుంటాడు, లేదంటే ఏదన్నా విలువైన వస్తువులను దోచుకుంటాడు. కానీ ఇక్కడున్న దొంగలు ఏం దోచుకున్నారు? బట్టలు దోచుకున్నారు. అంటే ఆ దొంగలు ఎవరు అని అంటే సాతాను. ఎవరండి? సాతాను. సాతాను కూడా మన దగ్గర ఏం దోచుకుంటాడు అని అంటే వెండి బంగారాలు మన దగ్గర నుంచి దోచుకోడు. సాతాను మన దగ్గర దోచుకునేది ఏంటో చెప్తాను, బట్టలు అంటే ఏంటో చెప్తాను. దేవుడిచ్చినటువంటి రక్షణ వస్త్రాలు, దేవుడిచ్చినటువంటి మహిమ వస్త్రాలు, దేవుడిచ్చినటువంటి పరిశుద్ధమైన వస్త్రాలు, దేవుడిచ్చినటువంటి పవిత్రమైన వస్త్రాలు, దేవుడు మనకిచ్చినటువంటి ఆ పరిశుద్ధతని సాతాను దోచుకుంటాడు. వాడు అదే దోచుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. అంటే మన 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 దగ్గర ఉన్న వెండి బంగారం వాడికి అవసరం లేదు, అవసరమైతే మనకి తిరిగిస్తాడు. మీకు విషయం తెలుసా అండి, డబ్బుల్ని దేవుడే కాదు సాతాను కూడా ఇస్తాడు. రాజకీయ నాయకులకు ఉన్న డబ్బులు, సినిమా హీరోలకు ఉన్న డబ్బులు, ఆ తర్వాత అన్యాయం చేసేవాడికి డబ్బులు ఉన్నాయా అంటే సాతాను వాడికి అవసరమైతే ఇస్తాడు. అయితే వాడికి కావాల్సింది ఏంటి అని అంటే రక్షణ వస్త్రాలు. అవి దోచుకుంటాడు వాడు. మన దగ్గర ఉన్న పరిశుద్ధతను దోచుకుంటాడు, మన దగ్గర ఉన్నటువంటి పవిత్రతని సాతాను దోచుకుంటాడు. అలాగా దోచుకొని అతన్ని ఏం చేస్తారని అంటే ఆ మనిషిని బాగా కొట్టారు. బాగా కొట్టి ఇంకా కొర ప్రాణంతో వదిలేసేసారు. వాడు పక్కన గాయాలతో ఆ రోడ్డు పక్కన పడిపోయి ఉన్నాడు. కొరప్రాణంతో వదిలేసి దొంగలు వెళ్ళిపోయారు. ఎవ్వరూ లేరు, చీకటి పడతా ఉంది, చూసిన దిక్కే లేదు. ఒక అనాథలాగా ఏడుస్తూ ఆ రక్తపు మడుగులో ఆ మనిషి పడిపోయాడు. ఎవరన్నా సహాయం చేస్తారని ఎదురు చూస్తున్నాడు, అలా పడిపోయాడు. ఆ టైంలో కొంతమంది అతని దగ్గరికి వచ్చి అతన్ని చూసి పక్కకి వెళ్ళిపోతారు. యాజకుడు వస్తాడు, లేవీడు అనే వస్తాడు. అతను తెలిసిన వాళ్ళు, అతని రక్త సంబంధికులు, అతని జాతి వారు, అతని అతని తరపోళ్ళే వస్తారు. కానీ వాళ్ళు చూసి పక్కకు వెళ్ళిపోతారు. అయితే అతను ఎవరో తెలియని వ్యక్తి, అతనికి సంబంధం లేని వ్యక్తి ఒక వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తి ఎవరు అని అంటే సమరయుడు. ఆ వ్యక్తి పేరేంటండి? సమరయుడు. అయితే ఆ సమరయుడు అతని దగ్గరికి వచ్చి ఏం చేస్తాడు అని అంటే అతని దగ్గరికి వచ్చి అతని గాయాలను కడతాడు. దేనికి స్తోత్రం చెప్దామా అండి? ఆ సమరయుడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అతని గాయాలు ఎలా కట్టాడో నేను మీకు ఒక నాలుగు విషయాలు స్పీడ్ స్పీడ్గా చెప్తాను, ఒక ఐదు నిమిషాలు జాగ్రత్తగా గమనించండి. బైబిల్లో చూద్దాం చూడండి, లూకా సువార్త పదవ అధ్యాయం. లూకా సువార్త పదవ అధ్యాయం. లూకా సువార్త.
పదవ అధ్యాయము ముప్పై మూడో వచనము నుండి మనం చదువుదాం.
అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతని చూచి అ- అతని మీద జాలిపడి దగ్గరికి పోయి దగ్గరికి పోయి
అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు, అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతన్ని చూచి అతని మీద జాలిపడి, ఎలా పోయి ఏంటండి? దగ్గర పోయి. చాలండి, ఇక్కడ ఆగుదాం. ఇక్కడ ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడు, ఆ సమరయుడు ఏం చేస్తున్నాడు అని అంటే, అతని గాయాలు కట్టడానికి అతడు పడి ఉన్న చోటికి ఆ సమరయుడు వచ్చాడంటండి. అంటే యేసు ప్రభు కూడా మన గాయాలు మాన్పాడు మాన్పాలి అని అంటే యేసు ప్రభు కూడా ఏం చేస్తాడు అని అంటే, మనం పడి ఉన్న చోటుకి ఆయన వస్తాడు. మనం ఎక్కడ పడి ఉన్నామో అక్కడికి వస్తాడు. మనం ఏ స్థితిలో పడి ఉన్నావో ఆయన అక్కడికి వస్తాడు. నువ్వు ఏ సమస్యలో పడి ఉన్నావో ఆయన దగ్గర మన మన దగ్గరికి వస్తాడు. అలాగ వచ్చి ఆయన ఏం చేస్తాడు అని అంటే, ఇక్కడ రాయబడిన మాట దగ్గరకి పోయి. ప్రియులరా, దేవుడు కూడా మన గాయాల్ని ఆ సమరయుడు ఆ ఆ పడి ఉన్న గాయాలతో పడి ఉన్న వ్యక్తి దగ్గరికి అతని గాయాలను మాన్పడానికి ఆ సమరయుడు ఏం చేశాడంటే దగ్గరకు పోయాడు. అలాగే యేసయ్య కూడా మన గాయాలు మాన్పాలి అని అంటే మనము యేసయ్యకు దగ్గరగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. మరి నువ్వు దగ్గరగా ఉంటున్నావా, దూరంగా ఉంటున్నావా? నీ గాయాలు ఎందుకు మానట్లేదు అని అంటే చాలామంది దూరంగా ఉంటున్నారు, చర్చికి దూరంగా ఉంటున్నారు, ప్రార్థనకు దూరంగా ఉంటున్నారు, అసలు యేసు ప్రభువుకే దూరంగా ఉంటున్నారు. దేవుడు మన గాయాలను మాన్పాలి అని అంటే మన యేసయ్య మనకు దగ్గరగా ఉండాలి. మన దగ్గర మొట్టమొదటి పని ఏం చేయాలి అని అంటే మనము దేవుని దగ్గరికి రావాలి. దేవుడు మన దగ్గరికి వస్తాడు. మనకు దేవుడికి దూరం ఉండకూడదు. ఏముండాలి అంటే దగ్గర ఉండాలి, దగ్గర ఉండాలి. చాలామంది దగ్గరగా ఉండలేకపోతున్నారు, దగ్గరగా ఉండలేకపోతున్నారు. కాబట్టి మొట్టమొదటిగా మనం చేయాల్సిన పని ఏంటంటే మనము ఆయనకు దగ్గరగా ఉండాలి అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. రెండవదిగా అతడు ఏం చేస్తాడు అని అంటే నూనె పోసి, నూనె ఆ ఆ సమరయుడు ఏం చేస్తాడు అని అంటే ముందు దగ్గరికి వెళ్ళాడు, తర్వాత ఏం పోసాడంటే ఆ గాయాల మీద నూనె పోసాడు. అందరూ అందరూ చెప్పండి, ఏం పోసాడు గాయాల మీద? నూనె పోసాడు. ఆ నూనె ప్రార్థనకు సాదృశ్యంగా ఉంది. ప్రియ, మన గాయాలు మానాలి అని అంటే మనం ఏం చేయాలి అంటే ప్రార్థన చేయాలి చేయాలి. నేను ఒక్కొక్కసారి కొంతమంది నన్ను కొన్ని మాటలు అన్నప్పుడు నేనేం చేస్తానంటే, నా గదిలో నేనేం చేస్తానంటే మోకాళ్ళు వేసి నేను దేవునికి చెప్తా, ప్రభా వాడు నన్ను ఆ మాట అన్నాడు, ఆ మాట జ్ఞాపకం చేసుకొని చెప్తా. నన్ను ఒక మాట అన్నాడు, ఆ మాటను జ్ఞాపకం చేసుకో ప్రభా అని చెప్తా. నన్ను ఎవడైతే అన్నాడో వాడు ముందు నన్ను తలెత్తలా చేయి ప్రభా అని అంటాను, వాడు సిగ్గుపడేలా చేయి ప్రభా అని అంటాను. ప్రియులరా, ఆ గాయాలని దేవుడు ఏం చేస్తాడు అని అంటే మానుపుతాడు. ఆ గాయాలన్న మాటను మాపుతాడు. నాకు ప్రియులరా, నిన్ను ఎన్ని మాటలు అన్నారో నువ్వు యేసు ప్రభు దగ్గరికి వస్తే, నువ్వు ఆయన హృదయంలో నువ్వు అంగీకరిస్తే యేసు ప్రభు నిన్ను ఎవరెవరైతే ఏ మాట అని గాయపరిచారో ఆ గాయాల్ని మానుపుతాడు, మానుపుతాడు. కాబట్టి ఆయన ఏం, మన ప్రార్థన నూనె వలన ఆ గాయాలు మాన్ మాన్పుతున్నాడు. అలాగే మనం ప్రార్థన చేస్తే, మనం కన్నీరు విడిస్తే మన గాయాలు ఏమవుతాయని అంటే మాన్పుతాడు మాన్పుతాడు అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రార్థన వలన గాయాలు మాన్పుతాడు. తర్వాత ఆయన ఏం చేశాడనంటే ద్రాక్షారసమును పోసి, మొదటిగా దగ్గరకు వచ్చాడు, రెండవదిగా నూనె పోసాడు, మూడవదిగా ద్రాక్షారసమును పోసి. ద్రాక్షారసము అంటే అర్థం ఏంటంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తానికి సాదృశ్యంగా ఉంది. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. నీ గాయాలు మానాలి అని అంటే ద్రాక్షారసం పోయాలి. నీ గాయాలు మానాలి అని అంటే అది యేసు రక్తం ద్వారా నువ్వు కడగబడాలి. నీ గాయాలు, నీ హృదయానికి తగిలిన గాయాలు ఎలాగా మాన్తాయి అని అంటే యేసుక్రీస్తు రక్తం ఏం చేస్తుంది అని అంటే మన హృదయంలో తగిలిన ప్రతి గాయాన్ని కడిగి శుద్ధి చేస్తుంది అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. పడిపోయిన వ్యక్తి గాయాలు మానపడానికి ఆ సమరయుడు ఏం చేస్తాడు అని అంటే ద్రాక్ష రసాన్ని పోస్తాడు. అలాగే యేసు మన గాయాలు మాన్పాలి అని అంటే యేసు ప్రభు వారి యొక్క రక్తం వలన అది సాధ్యమవుతుంది సాధ్యమవుతుంది. మీరు ఎప్పుడన్నా ట్యాబ్లెట్లు వేసుకునేటప్పుడు, మనకు తగిలిన గాయాలకి ట్యాబ్లెట్లు వేసుకునేటప్పుడు వాటి మీద ఏముంటుందంటే ఎక్స్పైరీ డేట్ అని ఉంటుంది కదండి. ఎక్స్పైరీ డేట్ ఇంకొక నెల అయితే ఇది డేట్ అయిపోతుంది, ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. మనం మన గాయాలకి, మన శరీరానికి తగిలిన గాయాలకి ఆ ట్యాబ్లెట్లకి ఎక్స్పైరీ డేట్ ఉంటుందేమో కానీ మన హృదయానికి తగిలిన గాయాలని కడిగే రక్తాన్ని, యేసు రక్తానికి మాత్రము ఇప్పటికీ ఆయన చిందించి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది, రెండు వేల సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు ఆయన రక్తానికి ఎక్స్పైరీ డేట్ లేదు. అదే ఆయన యేసు రక్తము, యేసు రక్తము. దానికి దాని డేట్ అయిపోదు, అది ఎప్పుడైనా సరే అది శక్తి కలిగిన రక్తము, అది నీ గాయాలను మాన్పే రక్తము అనే విషయం జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన రక్తానికి మన గాయాలను మాన్పే శక్తి ఉందని అందును బట్టి బైబిల్లో ఏం రాయబడి ఉంటుందంటే అతడు మన అతిక్రమములను బట్టి ఆయన గాయపరచబడెను అనే మాట రాస్తాడు. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి అనే మాట రాస్తాడు. ఆయన రక్తము మన శరీరాన్ని, మన అంతరంగానికి కలిగిన గాయాలైనా కడుగుద్ది, మన శరీరానికి కలిగిన స్వస్థత కూడా ఆయన రక్తం ఇస్తుంది. మనం ఏదైనా అనారోగ్యంతో ఉన్నామా, యేసయ్య రక్తంతో మనం కడగబడితే ఆ రక్తం మనల్ని స్వస్థపరుస్తుంది. కాబట్టి ప్రియులరా, గాయాలు ఆ ద్రాక్ష రసాన్ని బట్టి అక్కడ గాయాలు మానిపినట్టుగా మనము చూస్తాం చూస్తాం. ఆ తర్వాత ఏం చేస్తాడనంటే ఆ నూనెను ద్రాక్ష రసాన్ని పోసిన తర్వాత ఆ సమరయుడు ఏం చేస్తాడనంటే తన వాహనం మీద ఎక్కించి ఒక పూట కూలవాని ఇంటికి తీసుకొని అతన్ని పరామర్శించను.
అతన్ని పరామర్శించి
ఎవరింటికి తీసుకుని వెళ్ళాడంటే పూట కూలవాని ఇంటికి, అంటే ఒక హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు.
పూటకోల
ఒక పరామర్శించేటువంటి ఆ ఇంటికి తీసుకొని వెళ్ళాడు. అలాగే మన గాయాలు మానాలి అని అంటే పూటక పూటకోలవని ఇల్లు అంటే దేవుని మందిరము. ఆ మందిరంలోనికి మనం రావాలి. ప్రియులరా, మన గాయాలు మానే స్థలమే దేవుని మందిరం, దేవుని మందిరం. కాబట్టి మనం దేవుని సన్నిధికి రావాలి. ఇక్కడికి వస్తే, నువ్వు గాయాలతో వస్తే దేవుడు ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా, దేవుడు ఆయన సన్నిధి అనుభవించడం ద్వారా, ఆయనను స్తుతించడం ద్వారా నువ్వు గాయాలతో వస్తే గాయాలు మాన్పి నిన్ను ఇక్కడి నుంచి పంపిస్తాడు. నీ గాయాలకు ఆ కట్లు కట్టి నిన్ను నిన్ను ఇక్కడి నుంచి పంపిస్తాడు. అందును బట్టే యేసుప్రభువారు గొర్రెల కాపరిగా ఉండి ఆయన ఏమంటాడు అంటే, నా గొర్రెలకు తగిలిన గాయాలకి, గాయపడిన గొర్రెకు నేను కట్లు కట్టుదును అని రాస్తాడు. కాబట్టి ప్రియులరా, ఆయన మనం పూటకోలవాని ఇంటికి తీసుకుని వచ్చాడు. ఆ దేవుని మందిరానికి మనం వచ్చినట్లయితే ఆయన మన గాయాలని మానుపుతాడు అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నానండి. ప్రియులరా, అక్కడ తర్వాత అతను ఏం చేస్తాడనంటే ఆ సమరయుడు రెండు దేనారాలని ఆ పూటకోలవానికి ఇచ్చి, ఆ ఇది ఖర్చు పెట్టు, ఇది ఖర్చు పెట్టు అంటే ఆ రెండు దేనారాలు దేనికి అని అంటే అతని గాయాలు మాన్పటానికి. ఎన్ని దేనారాలు అండి? రెండు దేనారాలు. ముప్పై ఐదో వచనంలో మనం ఆ మాట మనం చూస్తాం. మరునాడు రెండు దేనారాలు తీసి ఆ పూటకోలవానికి ఇచ్చి ఇతన్ని పరామర్శించుము. రెండు దేనారాలు ఇచ్చాడు. ఆ రెండు దేనారాలే బైబిల్లో ఉన్నటువంటి ఒక దేనారం పాత నిబంధన, ఇంకొక దేనారము కొత్త నిబంధన, పరిశుద్ధ గ్రంథం. అంటే నీ గాయాలు మానిపే గ్రంథమే ఈ పరిశుద్ధ గ్రంథం, ఈ bible. ఈ bible ఏం చేస్తుందనంటే మన గాయాలని మానుపుతుంది. bible ఒక మాట రాయబడి ఉంటుంది, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను అనే మాట రాయబడి ఉంటుంది. ఆయన మాట వలన మనము బాగుపరచబడి మన గాయాలు మాంతాయి అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి ప్రియులరా, మన వాక్యం పేరేంటంటే దేవుడు అంటున్నాడు, నీ గాయములను మాన్పెదను, మాన్పెదను. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేసే దేవుడు. ఈ రోజున ఈ రోజు నుంచి మనము దిగులు పడమాకండి. ఆయన మన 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 జీవితంలో ఆయన ఏం జరిగిస్తాడు అని అంటే మనకు తగిలినటువంటి గాయాలను ఆయన మానిపే దేవుడు. ఒక విషయం చెప్పి నేను ముగించేస్తాను, జాగ్రత్తగా గమనించండి. మనకు యోసేపు తెలుసు కదండి. పాత నిబంధన గ్రంథంలో యోసేపు అన్నలు ఏం చేస్తారు? యోసేపును కొట్టి గుంట్లో పడేస్తారు. అలా గుంట్లో పడేసినప్పుడు యోసేపు మనసు ఎంత గాయపరచబడతా ఉంటుంది. నా సొంత అన్నలే నన్ను కొట్టారే, నేను కలిసి పెరిగిన వాళ్ళే నన్ను గాయపరిచారే, ఎంత బాధపడి ఉంటాడు. తర్వాత యోసేపును యోసేపు ఎక్కడికి వెళ్తాడంటే పోతిఫరు ఇంట్లో పనిచేస్తూ ఉంటాడు. అప్పుడు పోతిఫరు భార్య యోసేపు మీద నిందేస్తాడు, వీడు మంచోడు కాదు, వీడు నన్ను మానభంగం చేయబోయాడు అని నింద వేస్తాడు. అప్పుడు యోసేపు ఎంత గాయపరచబడి ఉంటాడండి. అయ్యో, నేను ఇంట్లో నేను నమ్మకంగా పనిచేశానే, నా యజమానురాలు నా మీద నిందేసిందే, నా యజమానుడు కూడా నన్ను నమ్మలేదే, నన్ను తీసుకెళ్ళి జైల్లో వేశాడు, నేను నమ్మకంగా పనిచేశాను కదా, నేను నమ్మకంగా పనిచేసిన నా యజమానుడు కూడా నన్ను నమ్మలేదే అని ఎంత మనసులో నొచ్చుకున్నాడండి. జైల్లో వేస్తారు యోసేపుని.
ప్రియుల, తర్వాత దేవుడు ఏం చేస్తాడు అని అంటే యోసేపుని రా ప్రధానమంత్రిగా చేస్తాడు. తర్వాత యోసేపు రాజు తర్వాత రాజు అవుతాడు. దేవుడు యోసేపును దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఒక్క కొడుకుని కని ఆ కొడుకు ఒక పేరు పెడతాడు, మనష్షే అని పేరు పెడతాడు. ఆ మాటకు అర్థం ఏంటంటే మరచుట అని అర్థం. ఎందుకు మరచు, అతడు ఎందుకు ఆ పేరు పెట్టాడు అని అంటే, దేవుడు ఇప్పుడు నన్ను ఆశీర్వదించాడు, దేవుడు నా బా నా నేను బాధ కలిగిన దేశమందు దేవుడు నా బాధను మర్చిపోయేటట్లుగా చేశాడని అతని కొడుకు ఏం పేరు పెడతాడు? మనష్షే. మనష్షే అంటే అర్థం ఏంటి? మర్చుట. ఏం మర్చిపోయేలా దేవుడు చేశాడు? అతను కలిగిన బా గాయాలని మర్చిపోయేలాగా దేవుడు చేశాడు. అతడు అన్నలు కొట్టారే, ఆ గాయాలను దేవుడు మాన్పించేశాడు. యజమానురాలు నింద వేసింది, ఆ నిందను మాన్పించేలాగా దేవుడు చేశాడు. యోసేపు యొక్క జీవితంలో తగిలిన ప్రతి గాయాన్ని దేవుడు మాన్పేలా చేశాడు. దేవుడు యోసేపు గాయములను మాన్పించెను మాన్పించెను. కాబట్టి మనం ఇలా ప్రార్థన చేయగలిగితే ప్రభు మన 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 జీవితంలో కలిగిన ప్రతి దెబ్బని, ప్రతి గాయాన్ని ఆయన మానుపుతాడు. మనం అలాగ ప్రార్థన చేద్దాం. దేవుడు మనందరి గాయాలను ఆయన మాన్పును గాక. ఆమేన్.